గ్రాము బంగారం కొనాలంటేనే కిందా మీద పడిపోతున్నాం. కానీ తమిళనాడు మాజీ సీఎం దివంగత నాయకురాలు జయలలిత సంపాదించిన బంగారం ఎంతో తెలుసా? ఇరవై ఏడు కిలోలకు పైమాటే. ఇక డాక్యుమెంట్లు, ఇతర ఆస్తుల విలువ ఓవరాల్గా నాలుగు వేల కోట్లకు పైనే ఉంటుంది. ఈ ఆస్తుల్ని తమిళనాడు ప్రభుత్వానికి అప్పజెప్పారు.
కళ్ళు చెదిరే జయలలిత ఖజానా. ఇరవై ఏడు కిలోల ఆభరణాలు, ఆరు వందల ఒక కిలోల వెండి, ఆరు పెట్టెల నిండా తమిళనాడుకు జయలలిత ఆస్తులు. ఆభరణాల విలువ నాలుగు వేల కోట్లకు పైనే. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో తమిళనాడు మాజీ సీఎం దివంగత నాయకురాలు జయలలితకు చెందిన ఆస్తులు, పత్రాలను ఆ రాష్ట్ర ప్రభుత్వానికి బెంగళూరు కోర్టు అధికారులు అప్పగించారు. బెంగళూరు పరప్పణ అగ్రహార జైల్లో ఇప్పటివరకు జయలలిత ఆస్తులు, పత్రాలను చాలా జాగ్రత్తగా భద్రపరిచారు. ఇరవై ఏడు కిలోల బంగారం, వజ్రాభరణాలు, రత్నాలు, ఆరు వందల ఒక కిలోల వెండి వస్తువులు, పదివేల చీరలు, ఏడు వందల యాభై జతల పాదరక్షలు, పదహారు వందల డెబ్బై రెండు ఎకరాల వ్యవసాయ భూముల పత్రాలు, నివాసాలకు సంబంధించిన దస్తావేజులు, ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు పుస్తకాలు, ఇలా భారీగానే జయలలితకు ఆస్తులున్నాయి. జప్తు సమయంలో ఈ ఆస్తుల విలువ సుమారు తొమ్మిది వందల పదమూడు కోట్లకు పైనే. అది ఇప్పుడున్న రేటు ప్రకారం చూస్తే నాలుగు వేల కోట్లకు పైనే ఉంటుంది. ఈ భారీ ఆస్తులను తీసుకెళ్లేందుకు ఆరు ట్రక్కు పెట్టెల్ని ఉపయోగించారంటే జయలలిత ఖజానా ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. జయలలిత అక్రమార్జనకు సంబంధించిన కేసు రెండు వేల నాలుగులో తమిళనాడు నుంచి కర్ణాటకకు బదిలీ అయ్యింది. దీంతో తమిళనాట జప్తు చేసిన ఆస్తులు, పత్రాలను కర్ణాటకకు తీసుకొచ్చి భద్రపరిచారు. మరోవైపు తాము జయలలితకు వారసులము అని, ఆ ఆస్తుల్ని తమకే అప్పగించాలని జె దీపక్, జె దీప అనే వ్యక్తులు వేసిన పిటిషన్ను కర్ణాటక హైకోర్టు ఇప్పటికే కొట్టేసింది. జయలలిత వివాహం చేసుకోలేదు. దీంతో ఆమెకు వారసులు లేరు. సంపాదించిన ఆస్తిని ఎవ్వరికీ అప్పగించాలన్న అయోమయం నెలకొంది. దీంతో తమిళనాడు ప్రభుత్వానికి అప్పగించాలని కోర్టు ఆదేశించింది. అలా కళ్ళు చెదిరే ఆస్తులు తమిళనాడు ప్రభుత్వానికి హ్యాండోవర్ చేశారు అధికారులు.